ప్రయోగ కం క్షిప్తవాన్ అస్తి సమీచనం మల్లికార్జున క్షేపకాయ కందూకం దాన్ని శ్రీశైల సర్వే మాగదర్శనం కర్వాన్ అతి యశస్వి యశస్వితి వాటి క్షిప్తవాన్ పరంతు కందూకం ధావతి క్షేత్ర రక్ష కథిత్ గృహీతంత పరం తావతి కాళే రన్ సంపాదిత బాహు ఉత్తమతమీచనం క్షిప్తవాన్ తాడితవాన్ ಸಾಮೀಚನ ಕೇವಲ ಯವನ ಮದಿನ ತಾಡ ಬೌಂಡ್ರಿ ಲಕ್ಷ್ಯ ನ ಚಿಂತೆಯ ಸಂತ ಕ್ಷೇತ್ರ ಬಹು ಕೇವಲ ಉತ್ಸಾಹೇನ ಶಕ್ತಿಯ ಪ್ರಯೋಜನ ನಾನ್ ಕಂದುಕ್ರಿ ತಾಡಕ ಆಗತವನಸ್ ಕ್ಷಿಪ್ತ ಸಾಮೀಚನ ಬಾಹ್ಯ ಆಹಾ उपाये कंदक कंध कक्षे पढ़े नहीं व परास्तान कुरुवंता संति बाहुनि पुनः संति छेप कहा क्षिप्तवानस्ति कंध कम कं पर्शः भवत् न भवत् पुनः क्षिप्तवान् वेगे न समिचिनं रण न प्राप्तं बाह्य जाता समिचिनं ओ परोवर अवशिष्टं దేవం స్మృత్వ క్షేత్ర దేవత క్షేప్తు క్షిప్తా కందుకం క్షిప్త ప్రయోగా అభ్యాసం క్షిప్తవాల్ భవిష్యత్ క్షిప్తవాసీ పరంతు రన్ నప్తీచనం ఓ వికెట్ పతితాం పరాస్

జాపట్టి నవర్దిత క్షిప్తవాన్ సమీచీనం కందుకం ధావతి కేవలం కందుక్ర నాటకం కందూక ద్వయం గృహీత ప్రజయోత్సవ జా సమీచనం శ్రీశైల మహోదయ పక్షస్ విజయ తాడనం కృతవాన్ బాహు సమీచీనం